అంటే దేవుడు మనుషులందరి కొరకు ప్రాణం పెట్టే ప్రేమ, కల్వరి శిలువలో రక్తము కార్చిన ప్రేమ, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రేమ. ఎందుకు ఇంత ప్రేమ చూపించాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకమనగా మనమే అండి, మనలను ప్రేమించాడు. ఆ ప్రేమించిన దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును మానవుడుగా సశరీరుడుగా ఈ భూమి మీదికి పంపించాడు. ఒక మానవుడు జీవించాల్సిన విధానము ఎలా ఉందంటే, బ్రతకడానికి ఎన్నో పాపాలు, మోసాలు, ఎన్నో హత్యలు, ఎన్నో కుట్రలు, కుతంత్రాలు చేస్తూ జీవిస్తున్నాడు మానవుడు. తన సొంత ఇంటి వారినే అన్నదమ్ములు అన్నదమ్ములే పొడుచుకుంటున్నారు. మరి భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు డబ్బు కోసము. ఇలాగా మానవుడు పాపము చేసి అనేకమైన వనరులుగా దేవుని రాజ్యానికి చేరుకోకుండా పాపములో జీవిస్తూ పాపములో మరణిస్తూ నిత్య నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. మరి దేవుడు మానవులను ప్రేమించిన దేవుడు ఉచితముగా గాలిని, నీటిని, సూర్యుని, ఆహారము, ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చి ఉన్నాడు. అంతేకాదండి, మానవులు ప్రేమించిన తర్వాత తన కుమారుణ్ణి మన కొరకే పరలోకం నుండి పంపి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారిని. ఇది దేవుని యొక్క ప్రేమ. మరియు ఒక చోట ఈ విధముగా రాయబడింది, ఆది కాండము ఆరో అధ్యాయం పదకొండు పన్నెండో వచనములో, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరంలో మార్గము చెరిపి వేసుకుని ఉండిరి. ఎక్కడ చూసినా చూడండి, మార్గాలు చెడిపోయాయి, స్వార్థం పెరిగిపోయింది, వంచన పెరిగిపోయింది. మరి ఇలాంటి జీవితము మానవులు జీవిస్తున్నారు. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను. నీ ఇష్టముంటే మొక్కుతావు, ఇష్టముంటే లేదు, అంతా నా ఇష్టం, దేవుని ఇష్టము లేదు. అనేక విధాలుగా మానవుడు మరి దేవుణ్ణి మర్చిపోయి ఇష్టానుసారమైన జీవితం జీవించడం మొదలు పెట్టాడు ప్రియులారా. అందుకే మనిషిని ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములను దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు ఈ విధమైన తంత్రము కల్పించుకొని ఉన్నారు. దేవుడు పుట్టించే విషయములో యథార్థవంతులుగా పుట్టించాడు. మానవుడు భూమి మీదికి వచ్చేసరికి స్వార్థం పెరిగిపోయింది. కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు, ఇలాగా వ్యభిచారము, దొంగతనము, మోసము, ఇలా చేసుకుంటూ మానవుడు పాపాన్ని తెచ్చుకొని ఆ పాపం వల్ల వచ్చు మరి ఫలితం ఏదయ్యా అంటే మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది నా మాటలు కాదు సోదరి సోదరులారా. మానవుడు జీవించడానికి ఈ జానెడు పొట్ట కోసం కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాడు. ఇష్టానుసారమైన జీవితం జీవించి మరణించి ఎలా పోతున్నా అంటే ఆత్మ యుగ యుగాలు ఉండే దేవుని రాజ్యంలో చేరకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతున్నాడు మానవుడు. ఒకరికి చూసి ఒకరు, ఒకరికి చూసి ఇందులో నేను ఆయన దేవుడు అంటున్నాడు. మరి యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రతి వాని నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమయ్యను, అరకాలు మొదలుకొని తల వరకు కొంచెమైన స్వస్థత లేదు. అందుకే యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనములో హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలదని దాన్ని గ్రహింపగలవాడెవడు? హృదయం చాలా భయంకరమైందండి. అటువంటి హృదయమునికి దేవుడు అంటున్నాడు, మీరు హృదయ శుద్ధి గలవారు ధన్యులు. మీ హృదయం శుద్ధి చేసుకోండి, మీరు ఆ పరమందున్న తండ్రికి చూస్తారు. మనిషి ఆయుష్ చూడండి, ఒకప్పుడు బాల్యంలో ఉన్నాడు, ఒకప్పుడు మరి యవనంలో ఉన్నాడు, ఒకప్పుడు నడిప్రాయంలో ఉన్నాడు, ఇప్పుడు వృద్ధాప్య స్థితి వచ్చింది. మరి రచ్చకట్ట మీద కూర్చొని మనం అనుకుంటూ ఉంటాం, నా ప్రాయములో రా మరి ఎన్నో కోసులు కోసులు మైళ్ళు మైళ్ళు నేను తిరుగుతుంది, ఇప్పుడు ఈ జానడు దావ కూడా నడచలేని పరిస్థితి వచ్చింది. మోకాళ్ళలో నొప్పి వచ్చింది, కళ్ళు కాందావడం లేదు, నడుములు వంగడం లేదు. చూడండి, చూశారా మనిషి ఆయువు ఎంతవరకు ఉందంటే డెబ్బై సంవత్సరములు అంటున్నాడు. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు, అది ఆయాసకరము, దుఃఖకరమే, దుఃఖకరమే అంటున్నాడు. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి. ఉదయకాలమే క్రీస్తు సందేశం అనగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కింద ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి భూమి మీద ఆయన చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవము ఇచ్చేవాడు అని సెలవిస్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో చెందినవాడు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభువుగా ఉన్నాడు. అందుకే ప్రభు దగ్గర ఏమి ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించవా, అందుకే ఏ భేదము లేదు, అందరూ చిన్నలేమి, పెద్దలేమి, అల్పులేమి, ఘనులేమి, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఉదయకాలము ఈ క్రీస్తు సందేశం అనగా పాప నివారణ, పాప విమోచన. మరి దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభు ఆ పాపిని, నా పెదాల ద్వారా పాపం ఉంది, నా కంటి ద్వారా పాపం ఉంది, నా హృదయం ద్వారా పాపం ఉంది, నా అంతరంగం ద్వారా పాపం ఉంది, ఈ పాపానికి నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగు. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయనని దేవుని వాక్యం సెలవిస్తుంది. లక్ష్మీపురం గ్రామ ప్రజలకు ఉదయకాలంలో దేవుని దీవెనలు అందాలని, వారి పనుల్లో తోడుగా దేవుడు ఉండాలని, మరి గడిచిన ఈ పదకొండు నెలలు దేవుడు, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదకొండు నెలల్లో దేవుడు మీ కుటుంబాలను కాపాడి సంరక్షించాడు. ఇక జరగబోయే దినాలు కూడా ఆ దేవుని కృప మీ కుటుంబాల మీద ఉండాలని మరి ఈ సందేశాన్ని తీసుకొని వచ్చాం. ఈ సందేశం చాలా గొప్ప సందేశం. ఇది డబ్బుతో కొనలేంది, వెండి బంగారాలతో కొనలేంది కాదు. కానీ మరి దేవుని వాక్యం ఎటువంటి వాక్యం అంటే ఆయన ఉచితముగా ఇచ్చే వాక్యం అండి. మీరందరూ కూడా దీన్ని గ్రహించి చదవండి. అందులో మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఇక ఏమన్నా మీరు తెలుసుకోవాలంటే మాతో సంప్రదించండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేసేవారుగా ఉన్నాం. దేవుడు మీ కుటుంబాలు దీవించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, లక్ష్మీపురం గ్రామ ప్రజలకు దీవించుము.